అదే అదే hallikar. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి రోజు డేట్ వచ్చేసి డిసెంబర్ నెల 2022.
22వ తారీఖు
ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి hallikar దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఏ విధంగా ఉన్నాయో మరి చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూద్దాము అయిపోయి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ విధంగా ఉన్నాయి. మరి ఇవి కూడా అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి కపటి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఇంతకుముందు కూడా మరి ఆరుపళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు కాను మరి దేశపు సీమ ఎద్దులు కాను ఒకరివే. మరి రెండు జతలు ఏ జత నచ్చినా మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి ఏం చెప్తున్నాయి కాడి రేట్ ఇవి?
1.30.
1.30. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000 అని చెప్తున్నారు. మరి బాబుతో నెగ్గిలలో భరోసా?
భరోసా ఫుల్.
అంతే అంటే గ్యారంటీనా సేద్యానికైతే?
సేద్యానికంటే గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు సేద్యం పనులకు కానీ పక్కా గ్యారంటీ ఇస్తున్నారు మన బసవరాజు అన్న గారు. మరి పళ్ళు అన్ని కలిపినాయి ఏమన్నా?
కడలు మలుపులు.
మలుపులతో ఉన్నాయంట. ఏం బెదిరించే అవకాశాలు అట్లయితే ఏం లేవు కదా?
ఏం లేదు.
అదే మీ నెంబర్ చెప్పండి మరి.
63.
63.
05.
05.
86.
86.
01.
01.
57.
57. బేరం అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా, మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మాకు కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా. మంచి దిట్టంగా అయితే ఉన్నాయి మరి ఎద్దులు అయితే మనకి ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కదా. సాదా సీదా అన్నట్టు ఎవరిని కూడా ఏమంటలేదు మరి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.